అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చిరుద్యోగుల సమస్యలపై వాయిదా తీర్మానం తిరస్కరించిన మండలి చైర్మన్. ఇక అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, one zero eight, one zero four ఉద్యోగుల సమస్యలపై చర్చించాలని శాసనసభ మండలిలో వైఎస్ఆర్సీపీ సభ్యులు ఆందోళనకు దిగారు. ఈ అంశంపై వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు పి సూర్యనారాయణ, సిపాయి సుబ్రహ్మణ్యం, కె మధుసూదన్ వాయిదా తీర్మానం కోరగా మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు తిరస్కరించారు. దీంతో వైఎస్ఆర్సీపీ సభ్యులు చర్చకు అనుమతించాలని నినాదాలు చేశారు. తిరస్కరించిన తర్వాత అదే అంశంపై చర్చకు అనుమతించటం కుదరదని చైర్మన్ చెప్పడంతో వైఎస్ఆర్సీపీ సభ్యులు పోడియం వద్దకు వెళ్లి చర్చకు అనుమతించాలంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఇదే అంశంపై చర్చకు సంబంధించి మంత్రి అచ్చెన్నాయుడు, ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ తమ అభిప్రాయాలు వెల్లడించిన అనంతరం మండలి చైర్మన్ జోక్యం చేసుకుంటూ ఈ విషయంపై టీ బ్రేక్ సమయంలో చర్చించుకుందామని ప్రకటించారు. కాగా పీడీఎఫ్ ఎమ్మెల్సీలు K S Lakshmanarao, I Venkateswararao, P Raghuvarma విద్యారంగంపై చర్చించేందుకు వాయిదా తీర్మానం కోరగా తిరస్కరిస్తున్నట్లు మండలి చైర్మన్ మోషేన్ రాజు ప్రకటించారు.